Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరి ఒక శీర్షిక విందాము. హృదయ కుసుమహర మాయచే నా కనుల మోయబోకురా. ఇది హెడ్డింగు. బాగా ఎత్తుమరిగిన చంటి బిడ్డ మొత్తుకున్నా దిగడు అని మనలో సాధారణంగా వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. తల్లి బిడ్డని ఆడిస్తూ చక్కని రంగురంగుల బొమ్మలు ఆడుకునేందుకు ఇచ్చి తన పనులు చేసుకునేందుకు వెళ్ళిపోతుంది. ఈ బిడ్డ బాగా ఎత్తు మరిగి ఉంటే మాత్రం బొమ్మలు చూపించని ఏమి చూపించని కాక ఎత్తుకునే వరకు క్రిందపడి దొర్లి దొర్లి ఏడ్చి ఏడ్చి వేధించి తల్లి చంకలో కూర్చొని ఊరడలుతుంది. అలాగే మాతృదేవతతో సమానమైన మన భగవానుడు మనము ఆడుకునేందుకు ఇంత పెద్ద గొప్పవైన రంగురంగులతో నిండిన రమ్యమైన సృష్టిని మన ముందు ఉంచాడు. చుట్టూ సజీవమైన మనుషులను తోడు చేశాడు. ఆయన సృష్టి ఎంత మనోహరమైనదంటే ఆ రంగులు, ఆ ఆటల మాయ పూర్తిగా మైకం క్రమ్మివేస్తుంది. ఆ మైకంలో మనం పూర్తిగా మునిగిపోయాం. సాక్షాత్తుగా మనలను తల్లిని మించి అంటిపెట్టుకొని ఉన్న ప్రభువుని తల ఎత్తి చూచి గుర్తించే స్థితిలో కూడా లేము. ఆ వైపు పూర్తిగా గుడ్డివారమైపోయాము. అందుకే పూజ్యులు శ్రీ సీతారామయ్య గారు రాశారు, మాయచే నా కనుల నింక ప్రభూ మూయబోకురా అని. ఆ గీతం బాగా ఎత్తుమరిగిన బిడ్డ ఏడుపు వంటిది. ప్రభుని ఒడి సుఖం అనుభవిస్తూ అస్తమానం ప్రభుని చూసుకుంటూ ప్రభుని వాత్సల్య ప్రేమను పూర్తిగా అనుభవించే వారిని సృష్టిలో ఏది కనిపించినా లీనమైపోరు, ఏది తన దాకా అనుభవానికి వచ్చినా లీనమైపోరు. ప్రభుని మరచి ఈ సుఖాలకై ఈ బొమ్మలాటలకై ఆరాటం పెంచుకోరు. ఒక్కొక్క ప్రాపంచిక సుఖం, సంతోషం సమస్తం ఆయన సృష్టించిన క్రీడ అని, అది ఆనందం కోసం మాత్రమే ఏర్పాటై ఉందని తెలుసుకుంటూ ప్రభువుని చూసుకుంటూ ఆయన ఒడిని గట్టిగా పట్టుకొని మరీ ఆడుతారు. పొరపాటుగా కూడా ఇదంతా ఆయన రాస, ప్రేమరాస, అఖండ ప్రేమరాస అనే ధ్యాసని మరపుకు రానియరు. మరపు రాబోయినా ఇదిగో మరిపిస్తున్నావు, ఎంతటి గారడీ పని చేసి నా కండ్లు మూసివేస్తున్నావో తండ్రి, కండ్లు మూయకు అంటూ తల్లి చంకలో నుండి జారిన బిడ్డ మళ్ళీ తల్లి చంకలో చేరే వరకు ఏడ్చినట్లు ఏడుస్తారు.
నా ఎదుటనే జరుగుచున్న నీ అఖండ ప్రేమరాస ఎరుకపడగనీయవు, ఎట్టి ఇంద్రజాలకుడవో కనులు మూయబోకురా అని పూజ్యులైన మధుర కవి శ్రీ పెండ్యాల సీతారామయ్య గారు రాశారు. ప్రభువుని గుర్తించిన భక్తుడు ప్రభుని సన్నిధి సుఖం బాగా అనుభవించి మాయ ఎర గొలుపులలో పడి ప్రభువుని మరవటానికి ఇష్టపడక వ్యధతో పలికే పలుకులవి. అది కన్నులు బాగా తెరిచిన వారి సంగతి. మనకి కూడా ఆ కనువిప్పు రావాలి. మనకున్న ఈ బయట కనులు తెరుచుకోవటం కాదు, ఈ కనులు తెరుచుకున్నా మూసుకున్నా రెండూ సమానమే. పుట్టు గ్రుడ్డికి చీకటి ఎలా శాశ్వతమైపోతుందో మనకి మాయ అలా శాశ్వతమైపోయింది. ఈ బయట కన్నులు మా బయట ప్రపంచానికి శాశ్వతంగా అంకితమైపోయాయి. ప్రభువుని గుర్తించే కండ్లు లోపలి కండ్లు. ఆ కండ్లు తెరవబడితే సర్వము ఎరుకపడుతుంది. అది లేక మనం దేని నిజస్వరూపాన్ని గుర్తించలేకపోతున్నాం. ఈ గ్రుడ్డితనాన్ని ఎన్ని జన్మల నుంచి అనుభవిస్తున్నామో, ఎన్ని జన్మలు ఎత్తినా కనీసం మనని ప్రాణం కంటే మిన్నగా చూచుకుంటున్న వారెవరో చూచుకుంటున్నదెవరో కూడా ఎరుగని దశలో ఉన్నాం. ఇంకా చిత్రమేమంటే మనం గ్రుడ్డివారమని, మనకి ఈ చూపు ఎన్ని జన్మల నుంచో లే లేదనే గుర్తింపు కూడా లేనివారం. అనుక్షణం ప్రభువుని మరపించే మాయా చీకట్లకి శాశ్వతంగా ఎర అయిపోయాం. పుట్టుగ్రుడ్డికి ఎర్రటి ఎండని గురించి చెప్తే ఏమాత్రం అర్థమవుతుంది? అలాగే మనకి ప్రభుని జ్ఞానప్రకాశం గూర్చి ఏ మాత్రము అర్థము కాదు. మనకు వెలుగు చీకటి రెండు ఒకటే. నా సంపద, నా భార్య, నా తల్లి, నా తండ్రి, నా బిడ్డలు, నా స్వజనం, నా నా ఇలా ఎన్నెన్ని విధాలుగా ఈ నాని వ్యాప్తం చేశామో అన్ని విధాలైన చీకట్లలో తడుములాడుతున్నాం. వాస్తవమైన వెలుగు మనలో ఉన్నా మనకు ఆ చూపు లేదు. అంధత్వం. నా వల్ల లభించే సుఖమే శాశ్వతమని హాయిగా నమ్మేసి ఆ చీకట్లలోనే ఏ మార్పు లేకుండా తిరుగుతున్నాం. ఇంకా ఎన్నాళ్ళైనా ఇంతే, ఏమాత్రం మార్పు రాదు. మార్పు రావాలంటే ఏం చెయ్యాలి? అదే సీతారామయ్య గారు రాశారే, క్షణిక సుఖము శాశ్వతముగా సత్యమ సత్యముగా చూపు కపట వృత్తి మానరా, తండ్రి అని ఏడవాలి. అలా ఈ క్షణిక సుఖాలు సత్యమైన సుఖాలు అని భ్రమపడటం మనకి పోవాలి. ఆ ప్రభువే ఆనందం కోసం ఏర్పరిచినది ఖేల అనే గుర్తింపు ఆ విధంగా మనకి రావాలి. అందుకోసం ఆ ప్రభుని పాదాలనే పట్టి, నాయనా నిష్కారణముగా నా కనులు మూయబోకుమా అంటూ మొత్తుకోవాలి. ఎత్తుకోమని ఒక్కొక్క బిడ్డ భయంకరంగా వేధిస్తుంటే తల్లి విధి లేక ఎత్తుకొని తీరుతుంది. ఇంకా ఒక్కొక్క మారు పరిస్థితులను బట్టి తల్లిలో విసుగైనా కలగవచ్చును గాని మన ప్రభువు దయామయుడు, ప్రేమమయుడు, జగదేక ప్రేమమూర్తి. తాను మనను పట్టుకునే ఉన్నట్లు తప్పకుండా తెలియజేస్తాడు, రుజువు చేస్తాడు. ఆయన కేవల కేవలం హృదయ పుష్పాలకై ఆరాటపడతాడు. హృదయ కుసుమాలను హరించే ప్రభువు మన ప్రభువు. ఒక్కమారు హృదయ కుసుమహరా జగదేక ప్రేమమూర్తి అదయత కనుగప్పుట న్యాయమేనా ప్రభూ అని వేడుకుందాం. ఇంతకంటే మనం చేయవలసింది ఏమీ లేదు. మనలో దీనాతి దీనత్వం, వ్యాకులత్వం, ఆర్తి మూర్తీభవించాలి. అలా కనులు తెరిపించమని ప్రార్థించాలి. అలా వేడుకునే స్థితి వచ్చిందంటే మనకి చాలా మేలు జరిగినట్లే. ఇంకా చీకటి బ్రతుకు నుంచి విముక్తి పొందాలన్న ఆరాటం కలగటం అనేది తొలిమెట్టు. మనం గుడ్డివారం అనే విషయం నా బాగా నాటి అది పోవాలన్న కోరిక కలగటం కూడా ప్రభుని ఇచ్చ వల్ల జరిగినట్లే. ఈ విషయాన్నే విమల తల్లి చెప్తోంది. కనులు తెరవబడి ఉంటే సర్వాన్ని చూడగలం, మూయబడి ఉంటే బయటి దృశ్య దృశ్యాలు చూడటం ఆగిపోతుంది. కానీ కండ్ల యొక్క విజన్ మాత్రం పోదు. ఆ క ఈ కన్నులే ప్రభుని వైపు తిరిగితే ప్రభు దర్శనమవుతుంది. అవిద్యాబద్ధునికి సంసారం ఉల్టాగా కనపడుతుంది. రాత్రి నిద్రలోనూ అదే కనపడుతుంది. కారణమేమంటే అతని దృష్టి మాయా విషయయుక్తమై ఉంది. ప్రభువుని ఎరిగిన వారు, ప్రభు ప్రేమికులు అంతరచక్షువులు తెరవబడినందువల్ల వారు సర్వంలో సర్వత్రా ప్రభువునే చూస్తారు. బయటి కండ్లు మూయబడి ఉన్న అంతర్యామి నుండి విడిపడరు.
మనకి అంతరచక్షువులు ఉన్నాయి అనే విషయం విమల తల్లి మాటల వల్ల రూఢి అవుతున్నది. ఈ కన్నులు తెరవబడితేనే సర్వం యథార్థ రీతిలో కనపడుతుంది. ఈ దృష్టిని ప్రసాదించగలవాడు ప్రభువే అని, ఇంకెవరి వల్ల ఇది సాధ్యం కాదని నిర్ధారణంగా మనకి తెలుస్తోంది. ఈ కనులను గూర్చి ఒక మహాత్ముడు ఇలా వ్రాశాడు. ప్రతి జీవికి బాహ్య నేత్రాలు, అంతర్నేత్రాలు అని ఉంటాయి. బయటి రెండు కండ్లు తెరవబడి ఉంటాయి, లోపల కండ్లు రహస్యంగా ఉంటాయి. ఈ రహస్య దృష్టిని పండితులు దివ్య దృష్టి అని, యోగీశ్వరులు శివదృష్టి అని, సాధకులు లోపల దృష్టి అని అంటారు. మనము ఈ విషయాన్ని కాస్త లోతుగా ఆలోచిద్దాం. ప్రపంచమంతా ప్రధానం చేసు ప్రధానం చేసుకున్న ధనం, మాన్యత మొదలైనవన్నీ మహాత్ములకు తృణప్రాయమవుతున్నాయి. వారికి ఈ సుఖాలు ఏమాత్రం రుచించటం లేదంటే ఆ దివ్య చక్షువులు వారికి తెరవబడి ఇంతకంటే మించిన ఆనందం, సుఖం, శాంతి రుచించబట్టే లోక సంబంధమైనవన్నీ అరుచికరం అయినాయి. మరి మనకి ఈ అంతరచక్షువులు తెరవబడితే మనకి కూడా మహాత్ముల దృష్టి వస్తుంది. అందుకు మనం చేసే పూజ, పఠనాలు, ఇంకా ఇతర సాధనాలతో పాటు ఆర్తితో నీ యథార్థతత్వమును గ్రహింపనీయరా అని వేడుకుందాం. విమల తల్లి గోపాలతో ఒకనాడు చెప్పింది, ప్రభువు అంతర చక్షువులకి కనపడతాడు, ప్రభువు నా లోపల చూపుని ఇయ్యి అని వేడుకోవాలి. జై kusumahara kusumahara kusumahara.